గుంటూరు జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. లంక గ్రామాల్లో వరద వీడటంతో ప్రజలు నివాసాలకు చేరుకుంటున్నారు. ఇళ్లలో పేరుకుపోయిన బురదను శుభ్రం చేసుకుంటున్నారు. పాడైపోయిన సామాన్లను చూసి ఆవేదన చెందుతున్నారు. ఇళ్లలో వంట చేసుకునే పరిస్థితి లేనందున ప్రభుత్వం, దాతలు అందించే ఆహారంతోనే కడుపు నింపుకుంటున్నారు. ప్రజలన్నీ పంటలన్నీ తుడిచిపెట్టుకుపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. లంక గ్రామాల్లో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి చంద్రశేఖర్ మరింత సమాచారం అందిస్తారు.
పరిధిలో ఉన్నటువంటి లంక గ్రామంలో పరిస్థితులు ఇప్పుడిప్పుడే చక్కబడుతున్నాయి. లంక గ్రామాలను వరద నీరు వీడడంతో నిన్నటి నుంచి కూడా ఆ పునరావాస కేంద్రాలకు వెళ్ళిన వారు కూడా తిరిగి గ్రామాలకు చేరుకున్నారు. అలాగే డాబాల పైన వారు కూడా కిందికి వచ్చి ఆ సామాన్లను సర్దుకోవడం, అలాగే వాటన్నింటినీ శుభ్రం చేసుకున్నటువంటి పనిలో ఉన్నారు. చాలా వరకు కూడా ఆ ఆహార ధాన్యాలు, బియ్యం కావచ్చు, కందిపప్పు ఇలాంటివన్నీ కూడా నీళ్లకు వరద నీటికి తడిచిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆహార పొట్లాలతోనే వారందరూ కూడా తమ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మొత్తం లంక గ్రామాలంతా కూడా ఒక బురదమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రహదారులంతా కూడా వరద వచ్చిన కారణంగా అంతగా బురదమైపోయినటువంటి పరిస్థితి. తమ ఇళ్ళలో ఏర్పడినటువంటి బురదను ముందుగా శుభ్రం చేసుకోవడం, అలాగే పాడి పశువులకు కావాల్సినటువంటి మేత కావచ్చు, ఇవన్నీ కూడా సమకూర్చే పనిలో ఈ లంక గ్రామాల ప్రజలందరూ కూడా ఉన్నారు. అమ్మా, ఏంటమ్మా ఎట్లా నష్టపోయారు ఏంటి?
వరద వచ్చి ఇవన్నీ వస్తువులన్నీ పోయినాయి సార్. అసలు ఏం వండుకోటానికి కూడా ఏం లేవు, మొత్తం పోయినాయి. మరి ఆ దళ్ళు దడి కట్టుకుంటే దడి కొట్టుకుపోయింది. మరి ఇక గోడ కూడా ఇక గోడ అవటానికి గోడ ఆగింది అంతే, అందలేదు. కూలర్ అవన్నీ మొత్తం తడిచిపోయినాయి. ఇంట్లో కూడా సామాను వస్తువులన్నీ పాడైపోయినాయి. మరి.
పంటలు నష్టపోయామండి, పశువులు పోయినాయి, పంటలు బాగా పూర్తిగా నష్టమైపోయినాయి, ఇల్లు కూడా కొట్టుకుపోయినాయి. ఇంత వరద ఎప్పుడు చూడలేదండి మేము. ఇది అసలు ఈ వరద వచ్చిద్దని మేము అనుకోలేదు, ఇంత వరద ఎప్పుడు చూడలేము మేము. మరి ఈ అధికారులు ఈ కాపులోను బోపులోను కాడ మేము కట్టలేమండి, మొత్తం మునిగిపోయినాయి, అసలు కోర్టులో నష్టపోయాం. ఈ కాపులోను కాడ తీసేయాలి గవర్నమెంట్. అది చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి కాపులోను రుణమాఫీ పెట్టకపోతే చచ్చిపోతారు జనం, అంత ఇదైపోయిందండి. పెద్ద మనసుతో ఆ పని చేపించి సార్ గారి దృష్టి తీసుకెళ్ళి ఆహారం అయ్యి బాగానే అందిస్తున్నారు, పైన చంద్రబాబు గారు పంపిస్తున్నాడు, ఇక్కడ తింటున్నాము. కాకపోతే పశువులు కూడా కొట్టుకుపోయినాయి, ఇళ్ళు కొట్టుకుపోయినాయి, ఇల్లు పడిపోయినాయి అండి. కొంచెం ఆ పంట నష్టం కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళి అది ఆ పని చేయమని కోరుకుంటున్నామండి.
ఏమండి, ఎట్లా ఈ వరదతోటి, రెండు రోజుల వరదతోటి ఇల్లు ఎలా పాడైపోయినాయి, పంటలకి ఎలా నష్టం జరిగింది మీకు కావచ్చు, మీ గ్రామంలో కావచ్చు?
ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ చూసుకుంటే కని విని ఎరిగిన ఇంతమంది చూసి ఉండమండి. గత మేము ఒక 40-50 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు దాదాపు నాకు 45 సంవత్సరాల దాకా వచ్చాయి. మేము చూసారు. ఇంతకు ముందు వచ్చిన దానికంటే కూడా చాలా ఎక్కువ విపరీతంగా వచ్చింది ఫ్లడ్ అనేది. దీనివల్ల చుట్టుపక్కల ప్రతి పొలంలోనూ ఉన్న పంట నష్టపోయారు రైతులు. ఆ ఇల్లు ఏంటి టోటల్గా నష్టపోయింది. పశువులు రోడ్డు మీద ఉన్నాయి. తినడానికి కూడా ఉండడానికి కూడా చాలా ఇబ్బందికరమైన విధానాలు. ఎందుకంటే నష్టపరిహారాన్ని అయితే ఎవరు పూడ్చలేరు కాబట్టి బతకటానికి, ఉండటానికి, ఈ సమకూర్చుకోవటానికి ఏదైనా తగు చర్యలు తీసుకుని తగినంత వరకు చేయగలిగినంత వరకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్.
మా అన్నీ పోయినాయండి. మా సామాను బామాను అంతా కొట్టుకుపోయినాయి. మరి పూరిల్లు కదా, ముందు రావటమే భయం ఇటే వచ్చేసినాయండి. వచ్చేసే వరకు మాకు భయం వేసి పరిగెత్తే వరకు ఇవన్నీ కొట్టుకుపోయినాయండి. ఇంట్లో బీరువా బోరువా సామాను బామాను ఫ్రిడ్జ్ బోజు ఉండయి, అవన్నీ మేము తీసుకోలేకపోయామండి.
ఇప్పుడు ఫుడ్ అదంతా ఎట్లా చేస్తున్నారు? అన్నం ఎట్లా చేస్తున్నారు?
వాళ్ళు ఇస్తున్నారు కండి, వాళ్ళు పంపిస్తున్నారుగా, అవి తింటున్నాం. అది ఇప్పుడు ఎట్రా ఇంట్లోకి నిన్న కడుక్కున్నాము అంతే. వాళ్ళు ఇచ్చే తింటా బతుకుతున్నాం.
బయటికి వెళ్ళటి మెరక మీద ఉంటున్నామండి. మరి చేలుంటే అన్నీ పోయినాయి.
పొలం ఉందా?
మా పొలం లేదు కానీ కౌలుకి వేసుకుంటామండి.
ఏమేం చేశారు? ఎలా నష్టపోయింది అది?
పసుపు కూరగాయలు వేసుకున్నామండి, రెండు పోయినాయి.
ఏం మిగలేదు.
ఏం మిగల.
ఇప్పుడు ఎట్లా జీవనం, ఎట్లా అన్నం, ఎట్లా భోజనం అయింది?
ఎట్లా అన్నం ఎట్లా అండి, ఎవరన్నా దాతలు ఇస్తుంటే తింటానండి.
ప్యాకెట్ గవర్నమెంట్ ప్యాకెట్ కూడా పంపించింది, ఫుడ్ ప్యాకెట్లు వచ్చినాయి.
ఫుడ్ ప్యాకెట్లు కూడా వస్తున్నాయండి.
ఇంత నష్టం కానీ ఇంత వరద రావడం కానీ ఎప్పుడైనా చూసారా?
చూసాం, దడ వచ్చింది 19లో వచ్చింది. దాని మీద ఎక్కువ ఇప్పుడు వరద ఎక్కువ నట్టం. అన్నీ
ఏమి నష్టపోయారు? పంటలు కావచ్చు, లేకపోతే ఇల్లు కావచ్చు, ఎలా ఎలా
పసుపు తోటలు దెబ్బతిన్నాయి, కందచేలు దెబ్బతిన్నాయి, మరి అరట్లు కొన్ని దెబ్బతిని పోయినాయి. మరి రానోళ్ళు మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అన్నాలు వస్తున్నాయి, దేవుడు బాగా చూస్తున్నారు. మరి దాతలు మెరక మీదకి వెళ్ళి కొంచెం ఇల్లు ఉంటే ఆడ మీద దాచుకున్నారు, డాబాల మీద ఎక్కి ఆడ దాచుకున్నారు.
పంటలు దాచుకున్నారు?
అది.
ఇది గ్రామాల్లో, లంక గ్రామాల్లో ప్రస్తుత పరిస్థితి. మొత్తం అంతా కూడా బురద కావచ్చు, అంతా కూడా ఉంది. సామాన్లు కూడా పాడైపోయి వాటిని కూడా పరిశుభ్రం చేసుకున్న పనిలో గ్రామస్తులందరూ కూడా ఉన్నారు. ఏ పంట కూడా చేతికొచ్చేటువంటి పరిస్థితి. వరదలో కొట్టుకుపోయినటువంటి కారణంగా ప్రభుత్వం తమను ఆదుకోవాలి, ప్రధానంగా ఆ క్రాప్ లోన్స్ అని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా వారు రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, గుంటూరు జిల్లా.